ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అత్యద్భుతమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే ఎక్సైజ్ డ్యూటీ బంగారు వెండి నగల మీద ఉన్నటువంటి దాన్ని పూర్తి స్థాయిలో తగ్గించమని మేము గత అనేక సార్లు కోరుకున్నప్పటికీ కూడా ఆరు శాతానికి తగ్గించడం, అంటే గతంలో పదిహేను శాతం నుంచి ఒకేసారి ఆరు శాతం తగ్గించడం వల్ల బంగారం ధరలు కానీ వెండి ధరలు కానీ ఒక్కసారిగా తగ్గుముఖం పడడం మొదలెట్టినాయి. ఇప్పటికే ఆకాశాన్ని అంటినటువంటి బంగారం ధరలు సామాన్యులు కొనుగోలు చేయడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ఒక విషయం అందరం గమనించాలి. ఇవాళ మనందరం కూడా ఏదైతే మన యొక్క ఓటు హక్కుతో మన సుపరిపాలన కావాలి, రామరాజ్యంగా మనందరం ఉండాలనేటువంటి ఆలోచనతో మనందరం ఓటు హక్కు వినియోగించుకున్నామో ఆ ఓటు హక్కుకి నిజమైనటువంటి రూపం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ప్రధానమైన విషయం, బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ కి జాతీయ స్థాయిలో నాయకుడిగా, అదేవిధంగా విశ్వకర్మ మహాసభ స్వర్ణకారులకు గారికి సంబంధించినటువంటి, అదేవిధంగా మా కుల వృత్తికి సంబంధించినటువంటి వ్యక్తులకి మేము ఒక సంఘంగా మా కుల సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న నా పేరు గజాల ఆనంద్ కుమార్. నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నట్టు ఒకే ఒక విషయం, కేంద్ర ప్రభుత్వం గత మూడు సార్లుగా ఏర్పడినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వానికి నీతి ఆయోగ్ అనేటువంటి మన వ్యవస్థ అనేక సందర్భాల్లో బంగారం మీద ఉన్నటువంటి ఎక్సైజ్ డ్యూటీ తగ్గించమని కోరడం జరిగింది. ఈ ఎక్సైజ్ డ్యూటీ ఇంతకు ముందు బంగారం మీద పదిహేను శాతం ఉండేది, పద్నాలుగు పాయింట్ ఐదు శాతం నుంచి పదిహేను శాతం వరకు ఉంది. ఈ పద్నాలుగు పాయింట్ ఐదు శాతాన్ని అనేక సందర్భాల్లో నీతి ఆయోగ్ తెలియజేసేప్పటికీ కూడా ఇది తీయకపోతే ఇతర దేశాల నుంచి వచ్చే బంగారం మనకి స్మగ్లింగ్ ఎక్కువైపోతుంది, భారతదేశం రాబోయే ఆదాయం తగ్గుద్ది అనే విషయాన్ని తెలియజేసేప్పటికీ కూడా మరి గతంలో ప్రభుత్వం ఎందుకో దీని మీద తసరపడి వ్యవహరించడం జరిగింది. ఇప్పటికైనా ఒక్కసారి కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వం ఇది అవసరమైన విషయంగా గుర్తించి మా వినియోగదారులే కాకుండా మా బులియన్ మర్చెంట్స్ విన్నపాలను కూడా గౌరవించి ఈ యొక్క పదిహేను శాతం దగ్గర ఉన్నటువంటి ఏదైతే సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ అంటే ఇతర దేశాల నుంచి భారతదేశాన్ని దిగుమతి చేసుకున్న బంగారాన్ని ఎయిర్పోర్ట్ లో పదిహేను శాతం ట్యాక్స్ వేస్తున్నారు. సుమారుగా ఒక ఒక పది గ్రాముల బంగారం యాభై వేలు ధర, అమెరికాలో కానీ ఇతర దేశాల్లో కానీ బంగారం ధర యాభై వేలు ఉంటే ఆ బంగారం ఇండియాకి వచ్చేప్పటికి ఐదు పదిహేను డెబ్బై ఐదు ఏడు వేల ఐదు వందల రూపాయలు ట్యాక్స్ పడుతుంది ఎయిర్పోర్ట్ లో పది గ్రాములకి. అది వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రభుత్వం జిఎస్టీలో త్రీ పర్సెంట్ తీసుకుంటుంది. ఇక్కడ ఒక విషయం గమనించాలి, ప్రభుత్వం ఇవాళ జిఎస్టీ ఏదైతే నిర్వహిస్తుందో కేంద్ర ప్రభుత్వం, ఈ జిఎస్టీ అత్యంత స్వల్పమైనటువంటిది బంగారం మీద మాత్రమే. మిగతా అన్నిటికీ కూడా ఆల్రెడీ క్లాత్ మీద కూడా ఫైవ్ పర్సెంట్ తో ఉన్నాయి. అతి తక్కువ ఉన్న జిఎస్టీ బంగారమే, వెండి బంగారం నగరికి త్రీ పర్సెంట్ ఉంది. ఏదేమైనప్పటికీ ఆ పదిహేను శాతంతో పాటు ఇది ఒక త్రీ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ అవడం వల్ల దాదాపుగా వినియోగదారుడు బంగారం కొనుగోలు చేయాలంటే ట్యాక్స్ రూపంలో చాలా ఎక్కువ చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. దానివల్ల ఏం చేస్తాడు, స్మగ్లింగ్ ఎక్కువ పెరిగింది. ఈ స్మగ్లింగ్ బంగారాన్ని అరికట్టాలనేటువంటి ఒక ఆలోచనతో కూడా నీతి ఆయోగ్ అనేక సందర్భాలు తెలియజేయడం జరిగింది. మరి దీన్ని ఈనాళ్ళకి నిర్మలా సీతారామన్ గారు తప్పనిసరిగా ఒక బాధ్యతగా తీసుకుని ఈ నూతన బడ్జెట్ లో దీన్ని పద్నాలుగు పాయింట్ ఐదు శాతం నుంచి పదిహేను శాతం ఉన్నటువంటి ఏదైతే సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీని ఒకేసారిగా ఆరు శాతం తగ్గించడం జరిగింది. మరి మేము అందుకే ఇవాళ బంగారు రేట్లు అన్ని కూడా ఒక అమాంతం తగ్గడం మొదలుపెట్టి, కానీ ఇది గతంలోనే తీసుకుని ఉంటే ఆ రోజు బంగారం ధర నలభై వేల రూపాయల నుంచి యాభై వేల మధ్యలో ఉన్నటువంటి ధర అప్పుడు ట్యాక్స్ తగ్గించినట్టయితే కనీసం ముప్పై ముప్పై ఐదు వేలకి చాలా మందికి అందుబాటులోకి వచ్చేది. కానీ ఇవాళ బంగారం ధర పది గ్రాములు డెబ్బై ఐదు వేలకి వెళ్ళిన తర్వాత ఈ ట్యాక్స్ తగ్గించడం వల్ల కొద్దిగా స్వల్పంగానే తగ్గినట్టు కనిపిస్తుంది. కానీ రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఈ బంగారు ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి స్మగ్లింగ్ విచ్చలవిడితనం పూర్తిగా నిరోధించబడుతుందని. ఎందుచేతంటే ఇక్కడ నేను రెండు విషయాలు తెలియజేసుకున్నాం. ఒకటి, వినియోగదారులకు కూడా ఒక విషయం తెలియజేయాలి తప్పనిసరిగా. ఏదైతే ఇతర దేశాల్లో సింగపూర్, మలేషియా లేకపోతే దుబాయ్లో ఉన్నటువంటి మహిళలు అక్కడికి వెళ్ళి పనిచేసేటువంటి అనేక మంది వచ్చేటప్పుడు ఇండియా వచ్చేటప్పుడు కొంత బంగారం తెచ్చుకోవాలి, ఇతర దేశాల్లో బంగారం దూరం ఉండిపోవాలి, అక్కడ ఉన్న బంగారం చాలా మంచి క్వాలిటీ అనేటువంటి ఆలోచనతో ఉంటారు. ఈ బంగారాన్ని ఇతర దేశాలు తీసుకురావడానికి వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ అనేక ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. ఇవాళ అదేవిధంగా సంపాదించి సంపాదించి అక్కడ బంగారం కొని కానీ ఉపయోగం లేనటువంటి వస్తువులు అవి. ఆ రూపాయలు కానీ ఆ యొక్క నైపుణ్యం కానీ ఇండియాలో అందరికీ నచ్చని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ రూపాయలు మేము మార్చి మళ్ళీ కొత్తగా తయారు చేయడం వల్ల వీళ్ళకి మజూరీ ఛార్జీలు ఎక్కువైపోతున్నాయి. ఏదైనా ఆ ట్యాక్స్ ప్లస్ ఈ మజూరీలు అన్ని కలిపితే అమాంతం చాలా ఎక్కువైతుంది. అది దూరం తెచ్చుకునే బంగారం కూడా ఉపయోగం లేని పరిస్థితిలో ఉంది. దీని అంతటినీ కూడా మేము ఒక దృష్టిలో పెట్టుకుని ఇవాళ చెప్పేది వినియోగదారులకు ఒకే సూచన చేస్తున్నాం. ఇతర దేశాల నుంచి ఈసారి మీరు బంగారం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ ధర ఇండియాలో కూడా ఒకే ధర ఉంటుంది. ఈ జిఎస్టీలు మనకి ఏదైతే సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ తగ్గించడం వల్ల ఇతర దేశాల్లో ఉన్నటువంటి బంగారం ధర ఇండియాలో ఉన్నటువంటి బంగారం ధర దాదాపుగా సమానమైన స్థాయిలో వస్తున్నాయి. కాబట్టి కొద్దిగా వేరియేషన్ ఎలాగో సిక్స్ పర్సెంట్ ట్యాక్స్ అనేది సామాన్యంగా జరుగుతుంది. త్రీ పర్సెంట్ జిఎస్టీ కూడా ఉంది కాబట్టి టెన్ పర్సెంట్ తేడా అంటే యాభై వేల రూపాయల దానికి దాదాపు ఐదు వేల రూపాయల తేడాలో వస్తుంది. కాబట్టి ఇది పెద్ద ఎక్కువ మార్జిన్ కాదు. కాబట్టి మీకు నచ్చినట్టు నగల్ని ఇక్కడే కొనుక్కోవడానికి ప్రయత్నం చేయమని, ఇండియాలోనే ఆర్థికంగా మనం ఏదైతే జిఎస్టీ ఏదైతే జీడిపి ఉందో పెంచడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ప్రధాన విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఒక విషయం తెలియజేసింది, స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని. మరి ఈ స్వర్ణకార కార్పొరేషన్ పెట్టమని గతంలో ఎన్నోసార్లు విజ్ఞప్తులు చేయడం జరిగింది. ఈసారి ప్రభుత్వం స్వర్ణకార కార్పొరేషన్ పెట్టడానికి సిద్ధపడుతున్నందుకు మేము మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. కారణం ఏంటంటే ఆ ఆలోచన వచ్చినందుకే ముందుగా మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం. తప్పనిసరిగా వచ్చిన తర్వాత అత్యద్భుతమైన కార్యక్రమంతో ప్రభుత్వానికి మేము వినయంగా అభిప్రాయపూర్వకంగా అభినందన సభ కూడా పెట్టుకోవడానికి కూడా సిద్ధపడతామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వం స్వర్ణకారు కార్పొరేషన్ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టింది కానీ ఏ కార్పొరేషన్కి ఒక రూపాయి కూడా ఇవ్వలేని సంగతి వాస్తవ విషయం. అంతకుముందు పరిపాలించినటువంటి ఇదే ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదరణ పథకం ద్వారా సాధారణ ప్రజలందరికీ కూడా, అంటే మా స్వర్ణకారుల కుటుంబాలకు కానీ కర్మ కమ్మరం కానీ వర్ణం కానీ వీళ్ళందరికీ కూడా పనిముట్లు ఇచ్చి కొంత ఆదుకోవడం జరిగింది. కానీ తిరిగి ఇవాళ ఆదరణ పథకాన్ని ముందుగా ఏర్పాటు చేసి అదేవిధంగా కార్పొరేషన్ ద్వారా ముద్రా లోన్ అధికంగా మా అందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా చేయాలని విశ్వకర్మ యోజన పథకం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో ఆ విశ్వకర్మ యోజన పథకం అందరికీ అందుబాటులో తీసుకురావాలని చెప్పి సామాన్యులకి అందరికీ కూడా త్వరితగతిన దానిలో ఫండ్స్ రిలీజ్ చేయమని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాం.